స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి శరణఘోష నూట ఎనిమిది నామాలతో కూడింది. వీటి అర్థాలు మరియు భక్తి ప్రాముఖ్యత గురించి ఈ వీడియోలో మనం చూడబోతున్నాం. హిందూ సంస్కృతిలో ప్రతి ఇంట్లో దేవుని పూజ చేసేది మన సాంప్రదాయం. పూలు, పండ్లు, పాలు వంటి వస్తువులను దేవునికి సమర్పించి మంత్రాలను జపిస్తూ భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తాం. అలా పూజ చేసే సమయంలో మన మంత్రాల అర్థాన్ని తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఇది భక్తి మరింత గాఢం కావడానికి మనకు దోహదం చేస్తుంది. శబరిమల అయ్యప్ప స్వామిని దర్శించేటప్పుడు భక్తులు రోజుకు రెండు పూటలు అయ్యప్ప శరణఘోష జపిస్తారు. ఇది అయ్యప్ప స్వామికి ప్రణమిల్లుతూ చెప్పే నూట ఎనిమిది నామాల శరణఘోష. శరణఘోషలోని ప్రతి నామం యొక్క ప్రత్యేక గుణాన్ని, లీలను, తత్వాన్ని ప్రతిఫలిస్తుంది. ఈ శరణఘోష భక్తుడికి ఆధ్యాత్మిక జ్ఞానం, శ్రద్ధను పెంపొందిస్తుంది. శరణఘోష అంటే ఏమిటి? శరణఘోష అనేది భక్తులు అయ్యప్ప స్వామిని ప్రార్థిస్తూ పఠించే దివ్య నామావళి. ఇది స్వామి యొక్క మహిమ, స్వరూపం, కృప మరియు భక్తుల పట్ల ఆయన అనురాగాన్ని ప్రతిబింబిస్తుంది. భక్తుల హృదయాన్ని స్వామి దివ్య రూపం వైపు మరల్చడంలో ఇది కీలక పాత్ర పోషిస్తుంది. నూట ఎనిమిది నామాల్లోని వాటి అర్థాలను మనం చూద్దాం. ఓం స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి నీకు శరణం. హరిహర సుతనే శరణమయ్యప్ప. శివకేశుల యొక్క కుమారుడా అయ్యప్ప స్వామి నీకు శరణం. ఓం ఆపద్బాంధవనే శరణమయ్యప్ప. ఆపదల నుంచి రక్షించే స్వామి నీకు నమస్కారం. ఓం అనాథనాథనే శరణమయ్యప్ప. అనాథలను రక్షించేవాడు నీకు శరణం. ఓం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే శరణమయ్యప్ప. ఈ భువన సృష్టిని అధిపతి నువ్వు అయ్యప్ప. ఓం అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. అన్నదానానికి ప్రాధాన్యమిచ్చే స్వామి, అన్నదానం స్వామి ఆశీస్సుల యొక్క రూపం. ఓం అయ్యప్పనే శరణమయ్యప్ప. అయ్యా, అప్ప అనే రెండు పదాల సమ్మేళనమే అయ్యప్ప స్వామి పేరు. ఈ పేరు ఆయన ధర్మశాస్త్ర స్వరూపాన్ని, కారణనామాన్ని ప్రతిబింబిస్తుంది. అయ్యా అనగా పూజనీయుడు, అప్ప అనగా రక్షకుడు. ఈ రెండు కలిసి అయ్యప్ప స్వామి శరణం అని మనం ప్రార్థించడానికి ఒక పవిత్ర మంత్రంగా ఇది రూపొందింది. ఓం ఆర్యంగా వయవే శరణమయ్యప్ప. యుక్త వయసుకు వచ్చిన అయ్యప్ప స్వామి ఆలయం ఉండే ప్రదేశమే ఈ ఆర్యంగావు. కాబట్టి ఆర్యంగావు అయ్యనే శరణమయ్యప్ప. ఓం అచ్చన్ కోవిల్ అరసే శరణమయ్యప్ప. అచ్చన్ కోవిల్ అనే పర్వతం వద్ద వెలసిన ఓ అయ్యప్ప స్వామి నీకు శరణం. ఓం కుళుత్తుపులే బాలకనే శరణమయ్యప్ప. పసిబాలునుగా కుళుత్తుపులి ప్రాంతంలో వెలసిన స్వామి శరణం. ఓం ఎరుమేలి ధర్మశాస్తావే శరణమయ్యప్ప. మహిషిని సంహరించి ఆటవికుడుగా వెలసిన ప్రదేశం ఎరుమేలి కాబట్టి ఎరుమేలి శాస్తావే శరణమయ్యప్ప. ఓం వావర్ స్వామియే శరణమయ్యప్ప. వావర్ స్వామి అయ్యప్ప స్వామి యొక్క ప్రియ శిష్యుడు. మనం ఎరుమేలిలో ఈ స్వామిని దర్శిస్తాం. ఓం కన్నెమూల మహాగణపతియే శరణమయ్యప్ప. కన్నెమూలలో పంబ నది ప్రాంతంలో కొలువైన మహాగణపతిని కన్నెమూల మహాగణపతి అంటారు. అయ్యప్ప భక్తులకు అద్భుతమైన దివ్య అనుభూతిని ప్రసాదిస్తాడు ఈ స్వామి. శబరిమల యాత్రకు వెళ్ళే ప్రతి భక్తులు మొదటగా పంబలో స్నానమాచరించిన తర్వాత ఈ గణపతి దర్శనం చేసుకోవడం అనేది సాంప్రదాయం. ఇది యాత్ర ప్రాముఖ్యతను మరింతగా ఎలుగెత్తుతుంది, పెంచుతుంది. ఓం నాగరాజావే శరణమయ్యప్ప. ఈ నామం సుబ్రహ్మణ్య స్వామి అవతారంలో ఉన్న అయ్యప్ప స్వామిని సూచిస్తుంది. ఓం మాలికాపురోత్తమ లోకదేవి మాతావే శరణమయ్యప్ప. మహిష సంహారం అనంతరం మాలికాపురంలో స్వామిని వివాహమాడదలిచిన శక్తి స్వరూపిణి ఈ మాలికాపురోత్తమ, అందుకే ఆ శరణం. ఓం కరుప్ప స్వామియే శరణమయ్యప్ప. పదునెట్టాం బడికి కాపలామూర్తిగా ఉండేవారు ఈ కరుప్ప స్వామి. ఓం సేవిపరకు ఆనందమూర్తియే శరణమయ్యప్ప. ఆరాధన చేస్తూ భక్తులకు ఆనందాన్ని అందించే స్వామి. ఓం కాశీవాసియే శరణమయ్యప్ప. కాశీలో నివసించే ఓ స్వామి. హరిద్వార్ నివాసియే శరణమయ్యప్ప. హరిద్వార్లో ఉన్నటువంటి ఓ స్వామి. శ్రీరంగపట్టణ వాసియే శరణమయ్యప్ప. శ్రీరంగపట్టణంలో ఉన్నటువంటి ఓ స్వామి శరణం. ఓం కరుపత్తూరు వాసియే శరణమయ్యప్ప. కరుపుత్తూరులో నివసించేటువంటి ఓ స్వామి నీవే శరణం. ఓం ద్వారపూడి ధర్మశాస్తావే శరణమయ్యప్ప. ద్వారపూడిలో వెలసి ఉన్న స్వామి. ఓం సద్గురునాథానే శరణమయ్యప్ప. గురువులలో శ్రేష్టమైన వాడు అయ్యప్ప స్వామి, అందుకే ఈయన్ని సద్గురువు అని అంటారు. ఓం విల్లాలి వీరనే శరణమయ్యప్ప. విల్లంబులు ధరించిన స్వామి, వీరగుణాలు కలిగినటువంటి ఓ మహానుభావ నీవు మాకు శరణం. ఓం వీరమణి కంఠనే శరణమయ్యప్ప. మహిషి సంహారానికి అవతరించిన వీర మణికంఠుడు. ఓం ధర్మశాస్త్రావే శరణమయ్యప్ప. శాస్త్ర ధర్మాలను శాసించే సకల ధర్మస్వరూపుడైన ఓ స్వామి నీకు నమస్కారం. ఓం శరణఘోష ప్రియనే శరణమయ్యప్ప. శరణుల ప్రవాహ ఘోషతో భక్తులను శ్రద్ధతో పుష్కలింపజేసే స్వామి శరణం. ఓం కాంతమలై వాసనే శరణమయ్యప్ప.
కాంతిమలయ కొండ మీద ఉన్న స్వామి. పొన్నంబల వాసనే శరణమయ్యప్ప. పొన్నంబల కొండ మీద కొలువైన ఓ స్వామి. ఓం పంబా శిశువే శరణమయ్యప్ప. పంబా నది ఒడ్డున శిశువుగా పందలరాజు కనిపించాడు కాబట్టి పంబా శిశువే శరణమయ్యప్ప. ఓం పందలరాజ కుమారనే శరణమయ్యప్ప. పందలరాజుకి కుమారుడైన ఓ స్వామి శరణం తండ్రి. ఓం వావరం తోళనే శరణమయ్యప్ప. వావరుడు స్వామికి శిష్య సహచరుడు. ఓం మోహిని సుతనే శరణమయ్యప్ప. విష్ణుమూర్తి మోహిని అవతారంగా ఉన్నప్పుడు జన్మించిన ఈ స్వామి కాబట్టి మోహిని సుతనే శరణమయ్యప్ప అని అన్నారు. ఓం కణ్కండ దైవమే శరణమయ్యప్ప. మంచి దయాద్ర దృష్టితో ఉన్న ఓ స్వామి, మా పూజించే దైవమా శరణం. కలియుగ వరదనే శరణమయ్యప్ప. కలియుగంలో కోరినప్పుడు వరాలనిచ్చేటువంటి ఓ తండ్రి, నీవే మాకు శరణం. ఓం సర్వరోగ నివారణ ధన్వంతర మూర్తియే శరణమయ్యప్ప. అన్ని రోగాలను నివారించే ధన్వంతరి స్వరూపుడైన ఓ అయ్యప్ప స్వామి, నీవే మాకు శరణం. ఓం మహిషి మర్దననే శరణమయ్యప్ప. మహిషిని సంహరించిన ఓ అయ్యప్ప స్వామి, నీవే మాకు శరణం. ఓం పూర్ణ పుష్కల నాథనే శరణమయ్యప్ప. పూర్ణ పుష్కలాంబలను పెండ్లాడిన ఓ స్వామి, నీవే మాకు శరణం. ఓం వన్పులి వాహననే శరణమయ్యప్ప. పులిని వాహనంగా చేసుకున్నటువంటి స్వామి. మామూలుగా పులి అనేది ఇంద్రుడు. ఈ వాజి వాహనం గుర్రం అనేదే స్వామి అసలైన వాహనం. ఓం భక్తవత్సలనే శరణమయ్యప్ప. భక్తుల్ని కాపాడే అయ్యప్ప స్వామి. ఓం భూలోకనాథనే శరణమయ్యప్ప. భూలోకాన్ని రక్షించే నాథుడైన ఓ స్వామి, నీ నీవే మాకు శరణం. ఓం ఐదుమలై వాసనే శరణమయ్యప్ప. ఐదుమలై అంటే ఐదు కొండలు. ఐదు కొండలపై ఉన్న స్వామి. ఆ ఐదు కొండలేవి? కరిమల, నీలిమల, శబరిమల, పొన్నాంబల, కాంతిమల. ఓం శబరిగిరీశనే శరణమయ్యప్ప. శబరికొండ మీద కొలువై ఉన్న ఓ స్వామి, నీవే మాకు శరణం. ఓం ఇరుముడి ప్రియనే శరణమయ్యప్ప. ఇరుముడిలో స్వామివారి అభిషేకం నెయ్యి, తేనె, పన్నీరు, చందనాలు మరియు ఇతర వస్తువులతో చేయబడే పూజ కాబట్టి ఆ శరణం. ఓం అభిషేక ప్రియనే శరణమయ్యప్ప. అభిషేకాలతో స్వామి అంటే ఎంతో ఇష్టం. ఆయనకి నెయ్యి అభిషేకం, పూలాభిషేకం, గంధనాభిషేకం ఎన్నో ఇష్టం. వేద పొరుళినే శరణమయ్యప్ప. వేద రూపుడైనటువంటి ఓ స్వామి, నీవే మాకు శరణం. ఓం శుద్ధ బ్రహ్మచారియే శరణమయ్యప్ప. నిత్య బ్రహ్మచారిగా దర్శనమిచ్చే ఓ స్వామి, నీవే మాకు శరణం. ఓం సర్వమంగళదాయకనే శరణమయ్యప్ప. సర్వమంగళాలను అనుగ్రహించే స్వామి ఓం వీరాది వీరనే శరణమయ్యప్ప. వీరుల్లో గొప్పవాడైనటువంటి ఓ స్వామి శరణం. ఓం ఓంకార పొరులే శరణమయ్యప్ప. ఓంకార రూపుడైన ఓ స్వామి మీవే మాకు శరణం.
ఓం ఆనంద రూపనే శరణమయ్యప్ప. ఆనందరూపుడైన ఓ స్వామి నీవే మాకు శరణం తండ్రి.
ఓం భక్త చిత్తాది వాసనే శరణమయ్యప్ప. భక్తుల హృదయాల్లో కొలువై ఉండే స్వామి నీవే మాకు శరణం. ఓం ఆశ్రిత వత్సలనే శరణమయ్యప్ప. ఆశ్రయించిన భక్తుల పట్ల ప్రేమతో నిండినటువంటి ఓ అయ్యప్ప స్వామి నీవే మాకు శరణం తండ్రి అని అర్థం. ఓం భూతగణాధిపతియే శరణమయ్యప్ప. భూతగణాలకు నాయకుడైనటువంటి ఓ స్వామి నీవే మాకు శరణం. ఓం శక్తి స్వరూపనే శరణమయ్యప్ప. శక్తి స్వరూపుడైన అయ్యప్ప స్వామి నీవే మాకు శరణం. ఓం శాంతమూర్తియే శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి శాంత స్వరూపంగా ఉంటాడు కాబట్టి శాంతమూర్తియే శరణమయ్యప్ప. ఓం పదునెట్టాంబడికి అధిపతియే శరణమయ్యప్ప. శబరిమల పద్దెనిమిది పావన మెట్లకు అధిపతి అయినటువంటి ఓ స్వామి నీవే మాకు శరణమని దాని అర్థం. ఓం కట్టాళ విషరారమే శరణమయ్యప్ప. జీవితంలో ఉన్న అన్ని విషపూరితమైన బంధాలు, పాపాలు, చెడులను సమూలంగా తొలగించేటువంటి ఓ స్వామి నీవే మాకు శరణం అని దాని అర్థం. ఓం ఋషికుల రక్షకనే శరణమయ్యప్ప. ఋషులను రక్షించిన ధర్మరక్షకుడు అయ్యప్ప స్వామి, అందుకే ఆ శరణం. ఓం వేద ప్రియనే శరణమయ్యప్ప. వేదాలను పఠించి వాటిపై ఎంతో ప్రీతిని కలిగినటువంటి స్వామి కాబట్టి వేద ప్రియనే శరణమయ్యప్ప. ఓం ఉత్తరా నక్షత్ర జాతకనే శరణమయ్యప్ప. ఉత్తరా నక్షత్రంలో జన్మించిన స్వామి కాబట్టి స్వామికి ఆ పేరు. ఓం తపోధననే శరణమయ్యప్ప. తపస్సుతో మహిమాన్వితుడైనటువంటి స్వామి అని దా నామానికి అర్థం. ఓం ఎంగల్కుల దైవమే శరణమయ్యప్ప. మన కులానికి దైవ స్వరూపుడైన అయ్యప్ప అని దాని అర్థం. ఓం జగన్మోహననే శరణమయ్యప్ప. జగత్ మొత్తాన్ని ఆకర్షించే స్వామి జగన్మోహనాన్ని నీవే మాకు శరణం. ఓ మోహన రూపనే శరణప్ప. మోహనమైన రూపం కలవాడా తండ్రి నీవే మాకు శరణం. ఓ మాధవ సుతనే శరణమయ్యప్ప. విష్ణుమూర్తి మోహిని అవతారంలో ఉన్నప్పుడు జన్మించిన కుమారుడు కాబట్టి ఆ నామం. ఓం యదుకుల వీరనే శరణమయ్యప్ప. యదువంశానికి సమర్థుడైనటువంటి స్వామి కాబట్టి యదువంశ స్వరూపుడైన స్వామి అని అంటారు. యదుకుల వీరని స్వామియే శరణమయ్యప్ప. ఓ
ఓం మామలై వాసనే శరణమయ్యప్ప.
మామలై, మలై అంటే కొండ, మామలై వాసనే అంటే శబరిమల మీద నివాసమున్న ఓ స్వామి నీవే మాకు శరణం.
ఓం షణ్ముఖ సోదరనే శరణమయ్యప్ప. సుబ్రహ్మణ్య స్వామికి తమ్ముడైనటువంటి ఓ అయ్యప్ప. ఓం వేదాంత రూపనే శరణమయ్యప్ప. వేదాంత స్వరూపుడైనటువంటి ఓ అయ్యప్ప స్వామి నీవే మాకు శరణం. ఓం శంకర సుతనే శరణమయ్యప్ప. శంకరుని కుమారుడైన ఓ అయ్యప్ప స్వామి నీవే శరణం. ఓం శత్రు సంహారనే శరణమయ్యప్ప. భక్తుల అంతర్గత శత్రువులను సంహరించేటువంటి ఓ స్వామి అని దాని అర్థం. ఓం సద్గుణమూర్తియే శరణమయ్యప్ప. సద్గుణాల తేజోమూర్తి కావున స్వామిని సద్గుణమూర్తి అని నామధేయం. ఓం పరాశక్తియే శరణమయ్యప్ప. పరాశక్తి స్వరూపుడైన అయ్యప్ప. ఓం పరాత్పరనే శరణమయ్యప్ప. పరబ్రహ్మ స్వరూపుడైనటువంటి ఓ అయ్యప్ప స్వామి. ఓం పరంజ్యోతియే శరణమయ్యప్ప. పరమ జ్యోతి స్వరూపుడైన స్వామి నీవే మాకు శరణం. ఓం హోమ ప్రియనే శరణమయ్యప్ప. హోమాలను ఇష్టపడే స్వామి నీవే మాకు శరణం. ఓం గణపతి సోదరనే శరణమయ్యప్ప. గణపతి తమ్ముడైనటువంటి ఓ అయ్యప్ప స్వామి నీవే మాకు శరణం. ఓ మహాశాస్తావే శరణమయ్యప్ప. మహాశాస్త అనే పదం ధర్మశాస్త్రాలపై చాలా ఉన్నతమైన జ్ఞానాన్ని కలిగి ఉండి ఆధ్యాత్మిక తత్వశాస్త్రాల పరంగా పరిపూర్ణమైనటువంటి ఈ స్వామి యొక్క జ్ఞానాన్ని తెలియజేస్తుంది. ఓం విష్ణు సుతనే శరణమయ్యప్ప. విష్ణుమూర్తి కుమారుడైన ఓ అయ్యప్ప నీవే మాకు శరణం. ఓం సకల కళా వల్లభనే శరణమయ్యప్ప. అన్ని కళల్లోనూ ప్రాముఖ్యం కలిగినటువంటి ప్రావీణ్యం కలిగినటువంటి ఓ స్వామి నీవే మాకు శరణం. ఓం లోకరక్షకనే శరణమయ్యప్ప. భక్తులను మరియు లోకాల్ని రక్షించే స్వామి. ఓ అమిత గుణాకరణే శరణమయ్యప్ప. అపారమైన సద్గుణాలను నిలయమైనటువంటి ఓ స్వామి నీవే మాకు శరణం. ఓం అలంకార ప్రియనే శరణమయ్యప్ప. అలంకారాలను ఇష్టపడే స్వామి నీవే మాకు శరణం. ఓం కన్యమారై కాప్పవనే శరణమయ్యప్ప. కొత్త భక్తులను కాపాడే స్వామి అంటే కన్యస్వాముల్ని కాపాడే స్వామి కాబట్టి కన్యమారై కాప్పవనే అని అంటారు. ఓం భువనేశ్వరనే శరణమయ్యప్ప. భువనాలను రక్షించే స్వామి నీవే మాకు శరణం తండ్రి అని దాని అర్థం. ఓం మాతాపిత గురు దైవమే శరణమయ్యప్ప. తల్లి తండ్రి గురువు దైవ స్వరూపుడైన ఓ అయ్యప్ప నీవే నాకు శరణం. ఓం స్వామియన్ పుంగావనమే శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి అడుగుజాడల్లో నడిచిన ప్రదేశము కాబట్టి దీన్ని స్వామియన్ పుంగావనము అంటారు, పవిత్ర ప్రదేశం. ఓం అಳುదా నదియే శరణమయ్యప్ప. మహిషి సంహార సమయంలో కలిగిన పశ్చాత్తాపం నదిగా రూపాంతరం చెందింది. ఓం అಳುదా మేడే శరణమయ్యప్ప. అಳುదా నది పక్కన ఉన్నటువంటి కొండ ప్రదేశం. ఓం కళిడం కుండ్రే శరణమయ్యప్ప. పాపాలను తీసివేయబడే ప్రదేశం. ఓం కరిమల ఏట్రమే శరణమయ్యప్ప. కరిమల కొండ ఎక్కడం. కరిమల ఎరక్కమే శరణమయ్యప్ప. కరిమల కొండ దిగడం. ఓం పెరియాన వట్టమే శరణమయ్యప్ప. పెరియాన వట్టం అనే విశాలమైనటువంటి ప్రదేశం. ఓం చెరియాన వట్టమే శరణమయ్యప్ప. అయ్యప్ప ఈ చెరియాన వట్టంలో వేనుగులతో సంచరించాడు. ఈ చెరియానం అనేది ఒక చిన్న ప్రదేశం, పెరియాన అంటే పెద్ద ప్రదేశం. ఓం పంబా నదియే శరణమయ్యప్ప. పాపాలను హరించే పవిత్ర పంబా నది. ఓం పంబైలు విళక్కే శరణమయ్యప్ప. పంబా నదిలో వెలిగించే దీపం మకర విళక్కు అని మనం ఎలా అంటామో ఇది పంబైల్ విళక్కు. నీలిమల ఏట్రమే శరణమయ్యప్ప. నీలిమల ఎక్కడం, ఏట్రమే అంటే ఎక్కడం, ఎరక్కమే అంటే దిగడం. ఓం అప్పాచి మేడే శరణమయ్యప్ప. అప్పాచి మేడే అనేది ఒక పెద్ద పవిత్రమైనటువంటి ప్రదేశము, కొండ. ఓం శబరి పీఠమే శరణమయ్యప్ప. శబరి పీఠం వద్ద దర్శనమిస్తారు కాబట్టి స్వామి శబరిపీఠమే శరణమయ్యప్ప. ఓం శరంగుత్తి యాలే శరణమయ్యప్ప. స్వామి ఆయుధాలు ఉంచిన స్థానాన్ని శరంగుత్తియాల్ అని అంటారు. అందుకనే ఓం శరంగుత్తియాలే శరణమయ్యప్ప. ఓం భస్మ కులమే శరణమయ్యప్ప. స్వామి యొక్క అభిషేక జలాలు ఇవన్నీ సేకరించే ప్రదేశం, దీన్ని భస్మకులం అని అంటారు, కులం అని అంటారు. ఓం పదునెట్టాంబడికి అధిపతియే శరణమయ్యప్ప. శబరిమల పద్దెనిమిది మెట్ల పవిత్రమైనటువంటి ప్రాంతం. పదునెట్టాంబడికి ఆ అయ్యప్ప స్వామి అధిపతి. ఓం నెయ్యాభిషేక ప్రియనే శరణమయ్యప్ప. నెయ్యాభిషేకాన్ని ఇష్టపడే ఓ స్వామి నీవే మాకు శరణం. ఓం కర్పూర జ్యోతి స్వరూపనే శరణమయ్యప్ప. కర్పూర జ్యోతి స్వరూపుడైన అయ్యప్ప స్వామి నీవే మాకు శరణం తండ్రి. ఓం జ్యోతి స్వరూపనే శరణమయ్యప్ప. జ్యోతి స్వరూపుడైన అయ్యప్ప స్వామి. ఓం మకర జ్యోతియే శరణమయ్యప్ప. మకర సంక్రాంతి సందర్భంగా దర్శనమిచ్చే జ్యోతి మకర జ్యోతి. ఓం హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యనయ్యప్పన్ స్వామియే శరణమయ్యప్ప. హరిహరిని పుత్రుడైన ఆనంద స్వరూపుడైన అయ్యప్ప స్వామి నీవే మాకు శరణము తండ్రి, నీవే మాకు శరణం అని చేతులు జోడించి చెప్పేటువంటి చివరి శరణం. భక్తులకు శాంతి, ధైర్యం మరియు ఆధ్యాత్మిక ఆనందం ఈ శరణఘోష ద్వారా లభిస్తుంది. దైవనామ స్మరణ ద్వారా భక్తులు తమ కష్టాలను దాటి దైవానుగ్రహం పొందుతారు. శబరిమల యాత్ర చేసే భక్తుల కోసం శరణఘోష ఒక పవిత్రమైనటువంటి మార్గదర్శకంగా ఉంటుంది. ఈ శరణఘోష అయ్యప్ప స్వామి యొక్క అనేక రూపాలను, ఆయన శక్తులను మరియు లీలలను స్మరించడం ద్వారా భక్తులకు భగవంతుని కరుణ లభిస్తుంది. ఈ నామావళి ఒక మంత్ర రూపం. ఇది భక్తుల శరీరం, మనస్సు మరియు ఆత్మకు శక్తిని, దైవానుభూతిని ప్రసాదిస్తుంది. స్వామి నామాలను పఠించడం ద్వారా కులమత విభేదాలను దాటుకొని ఏకత్వాన్ని అందరూ ఆచరిస్తారు. శరణు ఘోషలోని ప్రతి నామం సద్గుణాలను నేర్పుతుంది. ఈ నామాలు భక్తుల పాపాలను హరిస్తూ మోక్షానికి పునాదులు వేస్తాయి. శరణుఘోష భక్తి, విశ్వాసం మరియు ఆత్మ నిశ్చలకు ప్రతీక. ఇది శబరిమల యాత్రను మరింత పవిత్రంగా చేసి భక్తులకు అయ్యప్ప స్వామి కృపకు అర్హులుగా చేస్తుంది. శరణమయ్యప్ప శరణమయ్యప్ప అని ఈ శరణుఘోష భక్తులు దైవానికి దగ్గర చేస్తుంది.